వన్స్ IVF treatment start చేసాక అది ఎంత టైం పడుతుంది మ్యామ్?
కొంతమందికి ఎగ్ గ్రో అవ్వడం అనేది కొంచెం స్లో ఉంటే ఒక టూ ఇంజెక్షన్స్ అట్లా రెండు రోజులు అట్లా ఎక్కువ పట్టచ్చు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే అది
ఒక వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళు ఐవీఎఫ్‌కి వెళ్దామని డిసైడ్ అయినప్పుడు, వాళ్ళు ముందుగా చేయించుకోవాల్సిన టెస్ట్‌లేంటి మ్యామ్?
ముఖ్యంగా ఆడవాళ్ళు వచ్చినప్పుడు జనరల్గా మేము చేసే టెస్ట్ లైక్ వాళ్ళకు ఫస్ట్ ప్రతి నెల మనం ఇంజ ఇంజెక్షన్స్ ఇచ్చి ఐవీఎఫ్లో రెండు సారీ రెండో రోజు నుంచి ఇచ్చి ఎన్ని ఎగ్స్ అయితే అన్ని తీస్తాము అనేది, అది ఆ నెల ఎన్ని ఎగ్స్ అయితే ఫామ్ అయి ఉంటాయో యాంట్రల్ ఫాలికల్స్ దాని మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
సో
న్యాచురల్‌గా కన్సీవ్ అయిన దానికంటే కూడా ఇలా ఐవీఎఫ్‌లో పుట్టిన బేబీస్ అన్‌హెల్తీ అని చెప్పి. సో, దీనికి మీరేం చెప్తారు?
న్యాచురల్గా వచ్చే బేబీస్లో ఏవైతే మనం పర్సంటేజ్ చూస్తామో సమస్యలు రావడం, అదే పర్సంటేజ్ మీకు ఐవీఎఫ్లో కూడా రావచ్చు.
హ్మ్. హ్మ్.
ఇన్ఫ్యాక్ట్ ఐవీఎఫ్లో మనము మేనరికాల పెళ్ళిళ్ళు కానీ లేదా ఏమైనా జన్యుపరమైన సమస్యలు ఉన్నా
ఐవీఎఫ్ దాకా రాకుండా న్యాచురల్‌గానే ఆహ్, కన్సీవ్ అవ్వాలి అనంటే టీనేజర్స్ కానీ, యంగ్‌స్టర్స్ కానీ ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి? అండ్ ఆ ఏజ్ నుంచి అంటే ఆ టీనేజ్ వయసు నుంచే వాళ్ళు ఎలా ఉంటే వాళ్ళకి న్యాచురల్‌గా, హెల్తీగా కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి?
ఒక లెవెల్ వరకు ఒక మోతాదు మించినంత వరకు పర్వాలేదు, కానీ అది మోతాదు మించి కొన్ని సంవత్సరాలు ఎక్స్పోజ్ అయినప్పుడు ఖచ్చితంగా హార్మోన్ లెవెల్లో దానివల్ల వచ్చే చేంజెస్ అవుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది కొంచెం ముందు నుంచే ఫిజికల్గా కానీ
హ్మ్.
ఎవరైనా వాళ్ళ పిల్లలు వాళ్ళకు ఉండాలి అనుకుంటారు, కానీ కెరియర్లో ముందుకెళ్ళాలనో లేకపోతే సరైన పార్ట్నర్ పెళ్లి చేసుకోవడానికి సరైన పార్ట్నర్ దొరకని కారణంగానో వెయిట్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
కానీ ఏజ్ అనేది ఆగదు కదా.
హ్మ్.
సో ఆ రోజు నిజంగా వాళ్లకు సరైన మనిషి దొరికినప్పుడు వాళ్ళ శరీరం సహకరించకపోవచ్చు.
అవును. హ్మ్. Hi ma'am.
Hello ma'am, I'm good, how are you?
ఎలా ఉన్నారు? I am good ma'am. Thank you. So, ma'am అసలు ఐవీఎఫ్ అంటే ఏంటి మ్యామ్? అసలు ఆ ప్రొసీజర్ ఎలా ఉంటుంది?
I V F అంటే ఇన్విట్రో ఫర్టిలైజేషన్ మా.
హ్మ్.
ఆ ప్రొసీజర్ ఎలా ఉంటుంది అంటే జనరల్గా నెల అయినా రెండో రోజు కానీ మూడో రోజు కానీ పిలుస్తాము.
హ్మ్.
పిలిచి నెంబర్ ఆఫ్ ఫాలికల్స్ ఎన్ని ఉన్నాయి రెండు ఓవరీస్లోని చెక్ చేయడం జరుగుతుంది.
హ్మ్.
ఆ తర్వాత ఇంజెక్షన్ స్టార్ట్ చేస్తాము the same day.
హ్మ్.
పది రోజుల నుంచి పన్నెండు రోజుల వరకు ఇంజెక్షన్స్ ఉంటాయి.
హ్మ్.
అవి పెరుగుతున్నాయా లేదా అని చెక్ చేసి దాన్ని బట్టి డోసెస్ ఏమన్నా చేంజ్ చేయాలా అంటే పైకి కిందికి చేయాల్సి వస్తుంది.
ఓకే.
ఎప్పుడైతే good number of follicles good size ఉన్నప్పుడు మనం ట్రిగర్ ఇచ్చి ముప్పై ఆరు గంటల లోపల అవి మత్తిచ్చి ఆ ఎగ్స్ని రిట్రీవ్ చేయడం జరుగుతుంది.
హ్మ్. ఓకే.
రిట్రీవ్ చేసిన తర్వాత if partner లేరు, ఓన్లీ ఊసైట్ ఫ్రీజింగ్ అంటే దాంట్లో మెచ్యూర్డ్ ఊసైట్స్‌ని అంటే మెచ్యూర్ అయిన గుడ్ క్వాలిటీ ఎగ్స్‌ని మనం ఫ్రీజ్ చేయడం జరుగుతది.
హ్మ్.
ఒకవేళ పార్ట్నర్ లైక్ హస్బెండ్ ఉంటే అప్పుడు వాళ్ళ స్పెర్మ్ సెల్స్‌తోని దాన్ని ఫర్టిలైజ్ చేసి అది ఫామ్ అయిన ఎంబ్రియోస్‌ని మనం ఫ్రీజ్ చేసుకోవడం జరుగుతుంది.
హ్మ్.
అది ఎన్ని సంవత్సరాలైనా మనం ఫ్రీజ్ చేసుకొని అవసరమైనప్పుడు వాడుకోవచ్చు.
ఓకే. ఎన్ని సంవత్సరాలైనా ఫ్రీజ్ చేసుకోవచ్చు వాటిని.
చేసుకోవచ్చు.
సో, దాంట్లో ఉండే క్వాలిటీ ఏమాత్రం తగ్గదా?
అంటే ఆ వయసులో ఒకవేళ వాళ్ళు పిల్లల్ని ప్లాన్ చేసుకొని కంటే ఆ బిడ్డకు జన్యుపరంగా ఎలా అయితే మంచిగా ఉంటారో అ- అదే ఆహ్, అలాగే ఏ వయసులో వాళ్ళు మళ్ళీ ప్లాన్ చేసుకున్నా ఎప్పుడైతే ఎగ్స్ ఫ్రీజ్ చేసుకుంటారో లేదా ఎంబ్రియోస్ ఫ్రీజ్ చేసుకుంటారో అదే గుడ్ క్వాలిటీస్‌తో బేబీ పుట్టే అవకాశం ఎక్కువ ఉంటుంది.
హ్మ్. ఆ!
Good qualities I mean genetically better.
oh! హ్మ్. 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 Okay. So, once I V F treatment start చేసాక అది ఎంత టైం పడుతుంది మ్యామ్ ఆహ్, ట్రీట్మెంట్ కంప్లీట్ అవ్వడానికి?
ట్రీట్మెంట్ యాస్ ఇన్ ఒక సైకిల్ కంప్లీట్ అవ్వడానికి ఆహ్, టూ వీక్స్ లోపల అయిపోతుందమ్మా. యాస్ I said like కొంతమందికి ఎగ్ ఆహ్, గ్రో అవ్వడం అనేది కొంచెం స్లో ఉంటే ఒక టూ ఇంజెక్షన్స్ అట్లా రెండు రోజులు అట్లా ఎక్కువ పట్టొచ్చు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే అది గుడ్ నంబర్ వచ్చిన తర్వాత, గుడ్ సైజ్ వచ్చిన తర్వాత మనం ట్రిగ్గర్ ఇంజెక్షన్ ఇవ్వడం జరుగుతది.
హ్మ్.
ట్రిగ్గర్ ఇచ్చిన తర్వాత థర్టీ సిక్స్ అవర్స్ లోపల మళ్ళీ అవి రిట్రీవ్ చేయడం జరుగుతుంది under sedation.
Okay. Okay.
So you can say less than fifteen days.
Okay. ఐవీఎఫ్‌కి, ఐయూఐకి ఏంటి మ్యామ్ డిఫరెన్సెస్ అసలు?
I U I అంటే ఇంట్రా యూట్రైన్ ఇన్సెమినేషన్.
హ్మ్.
దాంట్లో మనం ఏం చేస్తాము అంటే మనం ఎగ్ ఫార్మ్ అవ్వడానికి ఆహ్, సేమ్ కా టాబ్లెట్స్ పెడతాము.
హ్మ్. హ్మ్.
కొంతమందికి ఇంజెక్షన్స్ కూడా ఇవ్వాల్సిన అవసరం పడతది. ఒకవేళ టాబ్లెట్స్‌తో వాళ్ళకి అంత మంచి రెస్పాన్స్ లేదు అని మనకు అనిపిస్తే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంజెక్షన్స్ కూడా పెట్టుకొని అది పెరుగుతుందా లేదా అని సీరియల్ ఫాలిక్యులర్ ఆహ్, స్టడీ అంటాం. అంటే ఆహ్, ఆ ఎగ్ క ఎన్ని పెరుగుతున్నాయి?
హ్మ్.
లేదా దాని సైజ్ ఎంత ఉంది? అది పెరగాల్సినంత పెరుగుతుందా లేదా?
హ్మ్. హ్మ్.
ఓకే. పెరుగుతుంది. లోపలి పొర బాగుందా లేదా?
హ్మ్.
ఓకే. పొర పెరగట్లేదు. Okay.
హ్మ్.
Let us give something. ఆ పొర పెరిగేదానికి కొంచెం మెడిసిన్ ఇద్దాం.
హ్మ్.
తర్వాత రిలీజ్ అయ్యే టైంకి అది రిలీజ్ అయిందా లేదా?
హ్మ్.
రిలీజ్ అయితే రిలీజ్ అయిన రోజే మనం ఐయుఐ ప్లాన్ చేసుకోవచ్చు ప్రొసీజర్.
హ్మ్.
రిలీజ్ అవ్వలేదు అంటే రిలీజ్ అవ్వడానికి మళ్ళీ మనం ట్రిగ్గర్ ఇంజెక్షన్ ఇచ్చి అది ఎప్పుడైతే రిలీజ్ అవుతదో ఆ రోజు ప్రొసీజర్ చేస్తాం.
హ్మ్. ఓకే.
ప్రొసీజర్‌లో ఏమవుతుంది అంటే హస్బెండ్ స్ప సీమెన్‌ని తీసుకొని దాన్ని సెంట్రిఫ్యూజ్ చేసి గుడ్ క్వాలిటీ స్పెర్మ్ సెల్స్‌ని సెపరేట్ చేసి దాన్ని డైరెక్ట్‌గా గర్భసంచి లోపలికి ఆహ్, వదలడం జరుగుతది.
హ్మ్. హ్మ్. హ్మ్.
So, దీంట్లో మీకు న్యాచురల్ సైకిల్‌లో per cycle ten to twelve percent success rate ఉంటుంది.
okay.
సో, దాని మీద పోలిస్తే మీకు ఐయుఐకి per cycle ఆహ్, ten to fifteen percent success rate ఉంటుంది.
ఓకే.
ఐయుఐ ముఖ్యంగా మా మేల్ ఫ్యాక్టర్ fertility ఇష్యూస్ అంటే ఉండాల్సిన దానికంటే స్పెర్మ్ పారామీటర్స్ కొంచెం తక్కువ ఉన్న వాళ్ళకి హెల్ప్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
బట్ the same thing ఒకవేళ స్పెర్మ్ పారామీటర్స్ అన్నీ నార్మల్ ఉన్న వాళ్ళకి ఐయుఐ పరంగా పెద్ద లాభం ఉండకపోవచ్చు.
ఓకే. సో, మ్యామ్ ఎన్ని ఎంత ఏజ్ వరకు ఈ IVF మనం చేయించుకోగలుగుతాం?
ఏజ్ అంటే ఆడవాళ్ళలో అప్ టు ఆహ్, యాభై సంవత్సరాల వరకు చేసుకోవచ్చమ్మా.
హ్మ్.
తర్వాత As per law we can't.
Okay. So దీని సక్సెస్ రేట్ అంటే IVF సక్సెస్ రేట్ ఎంతవరకు ఉంటుంది?
I V F success rate వయసు మీద ఎక్కువ ఆధారపడి ఉంటుందమ్మా. వయసు మీద అండ్ ఆహ్, ఎన్ ఎన్ని ఎగ్స్ సంఖ్య, గుడ్ల సంఖ్య ఎంత ఉంది అనే దాని మీద ముఖ్యంగా ఆధారపడి ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ముప్పై సంవత్సరాల లోపల ఉన్న అమ్మాయిలకి జనరల్‌గా అరవై నుంచి డెబ్బై శాతం సక్సెస్ రేట్ ఉండే అవకాశం ఉంటుంది.
హ్మ్.
ముప్పై ఐదు టచ్ అయితే దాని సక్సెస్ రేట్ నలభై శాతం అవుతది.
హ్మ్.
నలభై టచ్ అయితే పదిహేను శాతం లోపల అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే మనకు ఎగ్ క్వాలిటీ అనేది ముప్పై లోపల ఎనభై శాతం బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
Aneuploidy rate only twenty percent ఉంటది.
హ్మ్.
అదే ముప్పై ఐదు టచ్ అయినప్పుడు అరవై శాతం బాగుంటుంది.
హ్మ్.
నలభైకి వచ్చేసరికి నలభై శాతం బాగుంటుంది. అందుకే ముప్పై ఐదు దాటాక జన్యుపరమైన సమస్యలు ఎక్కువ వస్తాయి అని పరీక్షలు అవన్నీ ఎక్కువ చేసే ఆహ్, చేస్తూ ఉంటాం, చూస్తూ ఉంటాం కదా!
హ్మ్. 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 హ్మ్.
మెయిన్ రీజన్ అదే. Like Down syndrome, Turner syndrome అట్లా.
oh! ఓకే. సో, ఒక వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళు ఐవీఎఫ్‌కి వెళ్దామని డిసైడ్ అయినప్పుడు, వాళ్ళు ముందుగా చేయించుకోవాల్సిన టెస్ట్‌లేంటి మ్యామ్?
వైఫ్ అండ్ హస్బెండ్ ఆహ్, ముఖ్యంగా ఆడవాళ్ళు వచ్చినప్పుడు జనరల్‌గా మేము చేసే టెస్ట్ లైక్ వాళ్ళకు ఫస్ట్ రక్తహీనత ఏమన్నా ఉందా? థైరాయిడ్ బావుందా? తర్వాత థైరాయిడ్ సమస్యలు ఏమన్నా ఉన్నాయా?
హ్మ్.
తర్వాత ఏఎంహెచ్ లైక్ ఎగ్స్ నంబర్ సంఖ్యని సూచించేది ముఖ్యంగా రెండు పరీక్షలు.
హ్మ్. హ్మ్.
ఎగ్స్ ఎన్ని ఉన్నాయని ఒక అమ్మాయికి. అది ఏంటంటే స్కాన్ పరంగా అయితే ఏఎఫ్‌సి అంటాం. యాంట్రల్ Follicular count.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆహ్, ఇందాక చెప్పాను కదా మీకు.
హ్మ్.
ప్రతి నెల మనం ఇంజ ఇంజెక్షన్స్ ఇచ్చి ఐవీఎఫ్‌లో రె సారీ రెండో రోజు నుంచి ఇచ్చి ఎన్ని ఎగ్స్ అయితే అన్ని తీస్తాము అనేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఆ నెల ఎన్ని ఎగ్స్ అయితే ఫార్మ్ అయ్యి ఉంటాయో యాంట్రల్ ఫాలికల్స్‌గా దాని మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో, ఆ ఆ దాన్ని చేసే టెస్ట్ ఒకటి స్కాన్ పరంగా తెలుసుకోవచ్చు. రెండోది బ్లడ్ టెస్ట్ పరంగా. దాన్ని ఏఎంహెచ్ అంటాం. Anti Mullerian hormone.
okay.
So, ఆ పరీక్ష ముఖ్యంగా చేసుకోవడం జరుగుతది.
okay.
మగవాళ్ళకొచ్చి సీమెన్ అనాలిసిస్.
హ్మ్.
సీమెన్ అనాలిసిస్‌లో ఏమన్నా తేడా ఉంటే then we go further. Hormone ప్రొఫైల్‌కి తల్ లేదా స స్కాన్‌కి గాని అట్లా.
okay. హ్మ్. హ్మ్.
Otherwise basic test semen analysis.
Okay. So, ఈ IVF ప్రాసెస్ జరుగుతున్నప్పుడు, ఆ ట్రీట్మెంట్ జరుగుతున్నప్పుడు జనరల్లీ వైఫ్ ఆర్ హస్బెండ్ ఎవరికైనా వాళ్ళు ఫేస్ చేసే మెంటల్ ట్రామా కానీ, లేకపోతే ఫిజికల్‌గా వాళ్ళు ఫేస్ చేసే ఛాలెంజెస్ కానీ ఎలా ఉంటాయి మ్యామ్?
I V F అంటే ఇప్పుడిప్పుడు కొంచెం అవేర్‌నెస్ వచ్చి ఓపెన్‌గా చెప్పుకోగలుగుతున్నారు కానీ, ఇంకా చాలా చోట్ల చెప్పుకోవడానికి ఇబ్బంది పడే అవకాశమే ఎక్కువ.
అవును.
ఫ్యామిలీస్‌లో కానీ, ఫ్రెండ్ సర్కిల్‌లో కానీ చెప్పుకోవడానికి అంత ఇష్టపడరు.
హ్మ్.
ఆ సపోర్ట్ అనేది ఇంకా వాళ్ళ ఫ్యామిలీస్‌ని బట్టి, వాళ్ళ వాళ్ళ ఇంట్లో పరిస్థితుల్ని బట్టి ఎక్కువ ఆధారపడి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సపోర్ట్ బాగా ఉన్న వాళ్ళకి స్ట్రెస్ అంత ఉండదు.
హ్మ్.
కొంతమంది చెప్పుకోలేరు ఇంట్లో. వాళ్ళు స్ట్రెస్ పడుతూ ఉంటారు.
అవును.
ఎక్కువ పడుతూ ఉంటారు.
హ్మ్. సో, ఫిజికల్‌గా వాళ్ళు ఫేస్ చేసే ఛాలెంజెస్ ఎలా ఉంటాయి మ్యామ్?
ఫిజికల్‌గా అంటే ఆహ్, అమ్మాయిలకైతే ఇంక మనం ఇంజెక్షన్స్ ఇచ్చినప్పుడు కొంచెం ఆహ్, బ్లోటింగ్ లేదా కొంచెం బరువుగా అనిపించడం, లైక్ మూడ్ స్వింగ్స్ రావడం, తర్వాత బ్రెస్ట్ హెవీగా అనిపించడం, టెండర్‌నెస్ ఇలాంటివి మనం చూడొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
అందరికీ కాదు, కొంతమందికి.
హ్మ్.
ఇలాంటివి చూడొచ్చు.
హ్మ్.
ఎగ్స్ తీసిన తర్వాత కొంచెం డిస్కంఫర్ట్ ఉంటుంది.
హ్మ్.
ఒక పది రోజుల నుంచి రెండు వారాల వరకు హెవీ వర్క్ చేయకపోవడం బెటర్.
ఓకే.
ఎవరైతే అంటే న్యాచురల్‌గా కన్సీవ్ అయిన దానికంటే కూడా ఇలా ఐవీఎఫ్‌లో పుట్టిన బేబీస్ అన్‌హెల్తీ అని చెప్పి. సో, దీనికి మీరేం చెప్తారు?
నేను దాన్ని అగ్రీ చేయనమ్మా. It is false.
హ్మ్. So
I same న్యాచురల్‌గా కన్సీవ్ అయిన బేబీస్ ఎలా ఉంటారో ఐవీఎఫ్‌లో కూడా బేబీస్ అలాగే హెల్తీగా ఉండే అవకాశమే ఉంటుంది.
హ్మ్.
న్యాచురల్‌గా ఉ వచ్చే బేబీస్‌లో ఏవైతే మనం పర్సెంటేజ్ చూస్తామో సమస్యలు రావడం, అదే పర్సెంటేజ్ మీకు ఐవీఎఫ్‌లో కూడా రావచ్చు.
హ్మ్. హ్మ్.
ఇన్‌ఫాక్ట్ ఐవీఎఫ్‌లో మనము మేనరికాల పెళ్ళిళ్ళు కానీ, లేదా ఏమైనా జన్యుపరమైన సమస్యలు ఉన్నా, లేదా ముందు ఆహ్, ప్రెగ్నెన్సీస్ ఎక్కువ అబార్షన్స్ అయినా, లైక్ రికరెంట్ ప్రెగ్నెన్సీ లాస్ ఇట్లా ఉన్నప్పుడు మనం ఇంప్లాంట్ చేసే ముందే మనం ఎంబ్రియో టెస్టింగ్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రీ ఇంప్లాంటేషన్ జెనెటిక్ టెస్టింగ్ అంటాం.
హ్మ్.
అది చేసుకొని అటువంటి సమస్యలు ఇంకా రాకుండా అవాయిడ్ చేసే అవకాశమే ఎక్కువ.
ఓకే. ఓకే. సో, అంటే ఐవీఎఫ్‌లో ట్విన్స్ పుట్టడానికి, ట్రిప్లెట్స్ పుట్టడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అనంటారు. దీనికి మీరేం చెప్తారు?
ఎక్కువ ఎందుకు అంటే జనరల్‌గా ఐవీఎఫ్‌కి వెళ్ళేవాళ్ళు చాలా చాలా సంవత్సరాలు ఎదురుచూసి కాక అప్పుడు కావాలి అని ముందుకెళ్ళేవాళ్ళు.
హ్మ్.
సో, వాళ్ళకి ఒకేసారి ఫ్యామిలీ కంప్లీట్ అయిపోతే బావుంటుంది అనే ఉద్దేశంతో డ డబుల్ ఎంబ్రియో ట్రాన్స్‌ఫర్‌కి అట్లా వెళ్తారు.
హ్మ్. హ్మ్.
సో, ట్రిపుల్ ఎంబ్రియో ట్రాన్స్‌ఫర్ అయితే ఇప్పుడు లేదమ్మా.
హ్మ్.
బట్ డబుల్ ఎంబ్రియో ట్రాన్స్‌ఫర్‌కి మేము చెప్తాం ముందే ట్విన్స్ అవ్వడం వల్ల వచ్చే కాంప్లికేషన్స్ అన్నీ చెప్పి, అయినా కూడా వాళ్ళు ముందుకెళ్తామంటే we can go ahead.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ రెండు ఎంబ్రియో ట్రాన్స్‌ఫర్ చేసినా కూడా స్ రె ట్విన్స్ అయ్యే ఛాన్స్ మీకు ఫిఫ్టీ పర్సెంటే ఉంటుంది.
ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఉంటుంది.
యెస్.
ఓకే. సో, అంటే ఆహ్, నార్మల్ కన్నా గూడా ముందుగానే డె డెలివరీ అయిపోతది. ప్రీమెచ్యూర్ బేబీస్ పుడతారు అని కూడా అంటారు. దీనికి
అది ట్విన్స్ ఉన్నప్పుడు అయ్ అలా అయ్యే అవకాశం ఎక్కువుంటుందమ్మా. Because ఆహ్, ఇద్దరు పిల్ల ఒకరు పెరగాల్సిన చోట ఇద్దరు పెరుగుతున్నారు అంటే వాళ్ళకెళ్ళే రక్త సరఫరాలో తేడాలు రావచ్చు.
హ్మ్. హ్మ్.
లేదా కింద గర్భసంచి లూజ్ కావచ్చు, ద్వారం వీక్ అవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
ఇలాంటి కండిషన్స్‌లో లేదా వాళ్ళ గ్రోత్ తక్కువ కావచ్చు.
హ్మ్.
లేదా ఆహ్, యాస్ we say ప్రెగ్నెన్సీలో షుగర్, బీపీ ఇలా పెరగడం వల్ల గానీ, ఉమ్మనీరు తగ్గిపోవడం వల్ల గానీ, ఇటువంటి కండిషన్స్ వల్ల మనకు ముందే డెలివరీ చేయాల్సిన అవసరం పడితే ఆహ్, ఆ అవకాశం ఎక్కువ.
హ్మ్. హ్మ్.
కానీ సింగిల్టన్ బేబీస్‌లో ముందే ప్రె డెలివరీ అయ్యే అవకాశాలు తక్కువ.
హ్మ్. ఓకే. సో, మ్యామ్ IVF అంటే it's a procedure. ఎంతైనా ఇదొక మెడికల్ ప్రొసీజర్. దో నేచురల్‌గానే అంటే ఒక చిన్న ప్రాసెస్ ద్వారా నేచురల్‌గానే పిల్లలు పుడుతున్నారు. బట్ IVF దాకా రాకుండా నేచురల్‌గానే ఆహ్, కన్సీవ్ అవ్వాలి అనంటే టీనేజర్స్ కానీ, యంగ్‌స్టర్స్ కానీ ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి?
హ్మ్.
అండ్ ఆ ఏజ్ నుంచి అంటే ఆ టీనేజ్ వయసు నుంచే వాళ్ళు ఎలా ఉంటే వాళ్ళకి నేచురల్‌గా, హెల్తీగా కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి?
ఇది టీనేజ్ అంటే కంటే కూడా అమ్మా we should go beyond that. ఎనిమిది సంవత్సరాల నుంచి చూస్తే బెటర్ అని నేను అంటాను. ఎందుకంటే ఇప్పుడు చూస్తే మనకు ఆహ్, ముందు అంతా మనకు మెన్స్ట్రువల్ సైకిల్ అనేది పన్నెండు తర్వాత, పద్నాలుగు తర్వాత వచ్చేది.
ఆ!
ఇప్పుడు ఎనిమిది సంవత్సరాలకి, తొమ్మిది సంవత్సరాలకి, పది సంవత్సరాలకి చాలా కామన్‌గా చూస్తున్నారు.
హ్మ్. అవును.
అంటే అది ఫుడ్ తిన తినే మనం తినే ఫుడ్ కానివ్వండి, ఎక్సర్‌సైజ్ ఎక్కువ లేకపోవడము, ఎక్కువ వైఫైకి అంటు పెట్టుకొనుండి, ఎక్కువ మనం ఆహ్, వర్క్ గాని, స్కూల్ వర్క్స్ కానీ ఎక్కువ ఉండడం, ఇవన్నీ కూడా రీజన్సే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆస్ట్రేలియాలో they have prohibited sixteen లోపల ఏజ్ వాళ్ళు ఆహ్, సోషల్ మీడియాలో ఉండకూడదు అన్నారు.
హ్మ్. హ్మ్. అవును.
అవును.
చాలా కంట్రీస్‌లో పన్నెండు సంవత్సరాల లోపల పిల్లల్ని అలౌ చేయరు.
హ్మ్. హ్మ్.
అది మన దగ్గర నుంచి కూడా ముందు నుంచి అవేర్‌నెస్ ఉండాలి. ముందు నుంచి వాళ్ళకు ఆహ్, అంటే పేరెంట్స్ అందరూ బిజీ అయిపోయి పెద్దవాళ్ళు ఎవరు లేక, సో వాళ్ళకు ఎక్కువ ఆన్‌లైన్ క్లాసెస్ కానివ్వండి, ఆన్‌లైన్ కోచింగ్స్ are ఇవి అనేవి ఎక్కువ అయిపోయినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వైఫైకి ఎక్కువ ఎక్స్‌పోజ్ అయిపోతున్నాం.
హ్మ్.
What is WiFi?
హ్మ్. హ్మ్.
WiFi అంటేనే నాన్ అయోనైజింగ్ రేడియేషన్.
హ్మ్.
చిన్ ఒక లెవెల్ వరకు ఒక మోతాదు మించినంత వరకు పర్వాలేదు. కానీ అది మోతాదు మించి కొన్ని సంవత్సరాలు ఎక్స్‌పోజ్ అయినప్పుడు ఖచ్చితంగా హార్మోన్ లెవెల్‌లో దాని వల్ల వచ్చే చేంజెస్ అవుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది కొంచెం క ముందు నుంచే ఫిజికల్‌గా కానీ, ఫుడ్ పరంగా కానీ జాగ్రత్తలు తీసుకోవాలి. అలా తీసుకుంటే మంచిది.
హ్మ్.
అది ఆ లైఫ్ స్టైల్ అనేది అలా పెంచుకుంటూ ఉండాలి. కనీసం రోజు వారంలో ఒక ఐదు రోజులు, రోజుకు కనీసం ముప్పై నుంచి నలభై ష్ ఆహ్, నిమిషాల పాటు ఫిజికల్ యాక్టివిటీ ఉండడం.
హ్మ్. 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 హ్మ్.
అండ్ జంక్ ఫుడ్ తినకపోవడము.
హ్మ్.
ఎక్కువ స్ప్రేస్ కానీ, శానిటై ఇవి ఇవి స్ప్రేస్ ఎస్పెషల్లీ కెమికల్ లైక్ మనం మనం ఇల్లు తుడుచుకుని క్లీన్ చేసుకునే ఆహ్, లిక్విడ్ దగ్గర నుంచి షాంపూ వరకు అన్నిట్లో కెమికల్సే ఉన్నాయి.
అవును.
సో అదంతా కొంచెం అవేర్‌నెస్ పెంచుకొని జాగ్రత్తగా ఉండడం ఇంపార్టెంట్.
ఓకే. సో, IVF చేయించుకున్న వాళ్ళు మదర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ టైంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మ్యామ్? ఫుడ్ పరంగా కానీ, లేకపోతే ఎక్సర్సైజ్ పరంగా కానీ?
ఆహ్, IVF సైకిల్‌లో కనే కంటే కూడా కొంచెం ముందు నుంచే ఫుడ్ మనం ఆహ్, ఆహ్, లేట్ నైట్స్ హెవీ ఫుడ్ తినడం అనేది తగ్గించుకుంటే బెటర్.
హ్మ్.
కనీసం two three litres of water తాగాలి. Three to four kilometers walking కానీ, లేదా ఒక ten minutes meditation or like breathing exercises to de destress అవ్వడానికి అది చేసుకుంటూ, ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఎక్కువ తీసుకుంటూ, కనీసం ముఖ్యంగా ఎనిమిది గంటల పాటు నిద్ర ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
ఫోన్‌లు అలాంటివి ఏమన్నా ఉన్నా కనీసం ఒక ఫిఫ్టీ సెంటీమీటర్స్ దూరం పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
అండ్ ముఖ్యంగా చార్జ్ అయ్యేటప్పుడు ఫోన్‌లో మాట్లాడకూడదు.
హ్మ్.
పడుకునే ముందు వైఫై ఆఫ్ చేసేసుకొని దూరం పెట్టుకుంటే బెటర్.
హ్మ్.
ఈ చేంజెస్ చేసుకుంటే fertility కే అని కాదు, అన్ని రకాలుగాను మంచిది.
హ్మ్. హ్మ్. మనకి నేచురల్‌గా అంటే ఒక కపుల్‌కి నేచురల్‌గా మాకు మనకి ప్రెగ్నెన్సీ రావట్లేదు. So, we have to go to for the ah, actually we have to go for the next step అన్నప్పుడు అని ఏ టైంలో వాళ్ళు తెలుసుకోవాలి, మనం నెక్స్ట్ దానికెళ్తే బావుంటది అని చెప్పి?
హ్మ్. థర్టీ ఇయర్స్ లోపల వరకు కూడా పెళ్ళైన ఒక సంవత్సరం పట్ ప పాటు భార్యాభర్త ఒకే దగ్గర కలిసి ఉండి, అంటే జాబ్ రీత్యా వేరే వేరే ఉండకుండా రెగ్యులర్ సైకిల్స్ వస్తూ కలిసి ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ రాలేదు అంటే అప్పుడు కలిస్తే బెటర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే కానీ థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటి ఆహ్, అంటే కొంచెం లేట్ మ్యారేజెస్ అయిన వాళ్ళు ఆరు నెలల కంటే ఎక్కువ వెయిట్ చేయకపోవడం బెటర్ న్యాచురల్‌గా ప్రయత్నం చేసేదానికి.
హ్మ్. ఓకే.
Because egg numbers అనేవి ఫాస్ట్‌గా డిప్లీట్ అవుతాయి. ఇందాక చెప్పినట్టు అన్యూప్లాయిడీ రేట్ అంటే ఎగ్ క్వాలిటీ కూడా వీక్ అయిపోతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మరీ సంవత్సరం పాటు వెయిట్ చేయకుండా ఒక ఆరు నెలల వరకు మాక్సిమం చూసి తర్వాత డాక్టర్‌ని కన్సల్ట్ చేస్తే బావుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రీసెంట్‌గా హీరోయిన్ మెహ్రీన్ ఎగ్ ఫ్రీజింగ్ చేపించుకున్నారు. సో, దాని మీద చాలా కాంట్రోవర్సీ అయింది.
హ్మ్.
అప్పుడు చాలా న్యూస్ హల్చల్ అయిందనమాట. సో, నిజంగా ఆహ్, ఎగ్ ఫ్రీజింగ్ అనేది ఒక గుడ్ థింగా? బ్యాడ్ థింగా? మీరెలా చెప్తారు దాన్ని?
ఎగ్ ఫ్రీజింగ్ అనేది పర్సనల్ చాయిస్ మా. ఇప్పుడు ఎవరైనా వాళ్ళ పిల్లలు వాళ్ళకుండాలి అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
కానీ ఆహ్, కెరియర్‌లో ముందుకెళ్ళాలనో, లేకపోతే సరైన పార్ట్నర్ పెళ్లి చేసుకోవడానికి సరైన పార్ట్నర్ దొరకని కారణంగానో వెయిట్ చేస్తూ ఉంటారు. కానీ ఏజ్ అనేది ఆగదు కదా!
హ్మ్.
సో, ఆ రోజు నిజంగా వాళ్ళకు ద సరైన మనిషి దొరికినప్పుడు వాళ్ళ శరీరం సహకరించకపోవచ్చు.
అవును. హ్మ్. హ్మ్.
దాని కారణంగా ముందే ఎగ్స్ సేవ్ చేసుకోవడం అనేది the best option.
హ్మ్.
సో, అది పర్సనల్ చాయిస్. కాకపోతే వాళ్ళకు ఎంతవరకు సక్సెస్ రేట్ ఉంటుంది, ఏ ఏజ్‌లో చేసుకోవాలంటే ఎర్లీ థర్టీస్‌లోనే ఎగ్ ఫ్రీజింగ్ ఫినిష్ చేసుకుంటే బెటర్ చేసుకోవాలనుకుంటే, లేట్ చేయకుండా.
హ్మ్. ఓ ఓకే. సో, మీరన్నట్టు ఐవీఎఫ్‌లో ఆహ్, ముందు మన హ ఇంజెక్షన్స్ ఇచ్చేస్తారు. అవన్నీ the nothing but hormonal injections. So, దానివల్ల మన బాడీలో ఏమైనా చేంజెస్ జరిగే ఛాన్సెస్ ఉంటాయా?
ఆ సైకిల్ వరకే అమ్మా. యాస్ I సెడ్, ప్రతి నెల ఎలా అయితే ఒక ఎగ్ ఫార్మ్ అవుతదో అలాగే కొన్ని ఎగ్స్ వేస్ట్ అయిపోతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఏవైతే వేస్ట్ అయిపోతాయో అవే మన టార్గెట్.
హ్మ్. హ్మ్.
అవి కూడా పెరిగి ఆహ్, అన్నీ ఆహ్, గ్రో అయ్యేలాగా చేయడానికే ఈ ఇంజెక్షన్స్ ఇస్తాం.
హ్మ్.
శరీరంలో ప్రొడ్యూస్ అయ్యేవే, కాకపోతే బయట నుంచి కొంచెం ఎక్కువ మోతాదులో ఇస్తాం. సో దట్ అన్నీ పెరిగేదానికి అవకాశం ఉంటుందని.
హ్మ్.
అవి అన్నీ పెరిగినప్పుడు మనం అవి బయటకు తీస్తాం.
హ్మ్.
కాబట్టి ఆ సైకిల్ మాత్రమే డార్మెంట్‌గా ఉన్న, అంటే నిద్రాణ స్థితిలో ఉన్న ఫాలికల్స్ మీద దాని ఎఫెక్ట్ ఉండదు.
ఓకే. ఓకే. ఎంబ్రియో ఒకటి ఫార్మ్ అయ్యాక మనకి అబ్బాయి కావాలంటే అబ్బాయని, అమ్మాయి కావాలంటే అమ్మాయని ఇట్లా చేసుకోవడానికి వీలుంటుందా?
ఇండియాలో లేదమ్మా.
ఇండియాలో లేదా? ఓకే. సో, IVF అంటే చాలామంది అనుకునేది ఇది ఆహ్, చాలా ఎక్స్‌పెన్సివ్. సో, మిడిల్ క్లాస్ వాళ్ళు అంత అఫోర్డ్ చేయలేరు అని చెప్పి. సో, దీనికేమన్నా ఇన్స్యూరెన్స్ లాంటివి ఏమన్నా ఉంటాయా?
యెస్.
హ్మ్.
ఇన్స్యూరెన్స్ అవైలబిలిటీ ఉంటుందమ్మా.
Okay.
They can apply.
Okay.
Apply చేయొచ్చు.
అప్లై చేయొచ్చు. If once I V F treatment start చేశాక వన్స్ అది ఫెయిల్ అయింది అనంటే ఇలా ఎన్ని సైకిల్స్ తీసుకోవచ్చు మ్యామ్ ట్రీట్మెంట్?
సీ, సైకిల్స్ అనేవి నంబర్ అని ప్రతి పేషెంట్‌కి ఇన్ని అని చెప్పలేమ్మా. Up to five cycles also we can take వెళ్ళొచ్చు.
హ్మ్.
కానీ అది వయస్సును బట్టి ఎక్కువ ఆధారం అయి ఉంటుంది.
హ్మ్.
ఎందుకు అంటే ముప్పై సంవత్సరాలు లేదా ముప్పై రెండు సంవత్సరాల లోపల మనకు నాలుగు నుంచి ఆరు ఫాలికల్స్ ఉంటే ఒక మంచి ఎంబ్రియో ఫార్మ్ అయ్యే అవకాశం ఉంటుంది స్టాటిస్టిక్స్ ప్రకారం.
హ్మ్. హ్మ్.
అదే కానీ ముప్పై ఐదు దాటితే అది దగ్గర దగ్గర పది ఎగ్స్‌కి ఒక ఎంబ్రియో ఫార్మ్ అయ్యే అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఇంకా అది ఇంకా పెరిగింది అంటే పద్దెనిమిది పైన ఫాలికల్స్ రావచ్చు.
ఓకే.
సో, వయసు పెరిగే కొద్దీ సైకిల్స్ పెరగాల్సిన అవసరం ఉంటుంది ఉండొచ్చు.
హ్మ్. ఓకే.
చిన్న వయసులో ఒక సైకిల్‌తోనే సరిపోవచ్చు.
ఓకే. సో, ఆహ్, జనరల్‌గా బయట ఏమనుకుంటారు అనంటే IVF చేయించుకోవడం వల్ల క్యాన్సర్ వస్తుంది అని. ఇది ట్రూనా? ఫాల్సా?
ఫాల్స్.
<chuckles> సో, దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవా మ్యామ్?
పోస్ట్ ఆ సైకిల్ తర్వాత ఇంకా దాని ఎఫెక్ట్ ఏమి ఉండదమ్మా.
Okay. So ma'am, ఆహ్, once ఆహ్, family planning అయిపోయాక కొంతమంది ఏంటంటే మాకు ఇద్దరు ఆడపిల్లలే పుట్టారు. మాకు మళ్ళీ మగపిల్లాడు కావాలనుకుంటున్నాము. సో, మళ్ళీ కానీ మేము ఫ్యామిలీ ప్లానింగ్ చేపించేసుకున్నాము. మేము ఐవీఎఫ్‌కి వెళ్ళాలనుకుంటున్నాము. ఇది పాసిబుల్ అవుతదా? లేదా? అని చాలామందికి డౌట్స్ ఉంటాయి. సో, అలా నిజంగానే చేసుకోవచ్చా మ్యామ్?
అంటే మగపిల్లవాడి కోసం పర్టిక్యులర్‌గా అంటే ఆ ప్రామిస్ మేము చేయలేమమ్మా. ఎవరు చేయలేరు.
హ్మ్. హ్మ్.
కాకపోతే IVF కోసం ఇంకొక బిడ్డ కావాలి అనుకుంటే మాత్రం ముందుకు వెళ్ళొచ్చు.
హ్మ్.
అంటే కేవలం ఆడపిల్లలనే కాదు, ఒక్కొక్కసారి ఆహ్, బిడ్డకి ఏదైనా సమస్య, ఆరోగ్య సమస్య ఉండుండొచ్చు. ఇన్ ఆహ్, త ట్యూబెక్టమీ అయిన తర్వాత తెలియొచ్చు అది.
హ్మ్.
ఇంకొక బిడ్డ కావాలనుకోవచ్చు.
హ్మ్.
లేదా వాళ్ళు సెపరేట్ అయ్యి ఇంకో పెళ్లి చేసుకుంటే మళ్ళీ బిడ్డను కనాలనుకోవచ్చు.
హ్మ్.
అటువంటి కండిషన్స్‌లో ఒకవేళ ట్యూబెక్టమీ అయ్యుంటే ఆహ్, రీకెనలైజేషన్‌కి వెళ్ళే అవకాశం ఉంది. కాకపోతే దాంట్లో మనకేమవుతుందంటే ట్యూబ్‌లో ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఎక్కువ.
హ్మ్. ఓకే.
ఖచ్చితంగా అది సక్సెస్ అవుతది అని చెప్పలేము.
హ్మ్.
కాబట్టి IVF అనేది బెటర్ చాయిస్ అని నా ఉద్దేశం.
ఓకే.
ఐవీఎఫ్‌లో మనం డైరెక్ట్‌గా ఎగ్స్ తీసి ఆహ్, హస్బెండ్ స్పెర్మ్ సెల్స్‌తో ల్యాబ్‌లోనే మనం అది ఫెర్టిలైజ్ చేస్తాం కాబట్టి ట్యూబల్ ఫ ట్యూబ్స్‌కి సంబంధించిన అవసరం మనకేముండదు.
హ్మ్. Okay ma'am. So, thank you so much for coming today. And I V F గురించి బోలెడంత ఇన్ఫర్మేషన్ అది ఇచ్చారు. I hope ఇది చాలామంది పేరెంట్స్‌కి, చాలామంది కపుల్స్‌కి యూజ్ అవుతుంది అని చెప్పి thank you so much for coming ma'am. Thank you.
Thank you మా. Thanks for this opportunity.